రే మర్యాదకి ఇక్కడ నుంచి వెళ్ళిపో బయట వచ్చినంటే కాలించేస్తాను మర్యాదకు పో బుద్ధి నేను ఒక చిన్న పిల్లడు ఆకలి కలమటిస్తా ఉంటే ఆదరించాల్సి పోయి ఆవేశపెడతావా అది కాదు సార్ ఏది కాదు నేను చెప్పేది నండి సార్ ఏం తినేది రే పన్నా కొడుకురా కొడుక వాడు బడికి పోనా రా ఏడుస్తుండేది బడి బాబా బడి పోతే ఎట్టుంటుంది ఈ వీడియో ఒకసారి చూడు అనా నాలు కమర్ నో ఏం వీడియో చూపించినావు నా టానియా స్కూల్లో ఇద్దరు పిల్లకాయలు ముద్దులు పెట్టుకునే చూపించిన ముద్దుందా నీక వీడు స్కూల్ కి పోయి ఏం చేస్తాడు ఏవ్యా తొందరలో ఓడిదా మర్చిపోయాడు అనుకో నువ్వు కూడా ఏందది అది బాయ్ స్కూల్ గర్ల్స్ ఉండరు ఎట్ను మా కొడుకు బడికి పోయినాడు నేను ఆ స్కూల్ కి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ ని వాడి చదువు విలువ తెలిసే మరి నేను చూసుకుంటానులే దండాలు సామి నీకు